Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా దూత అతనికి కనపడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. ఆమేన్. ఇక్కడ దేవుని యొక్క దూత గిద్యోను అనబడుతున్నటువంటి వ్యక్తి మిద్యానీయుల చేతికి మేము అప్పగించబడతామేమో, ఆ శత్రు భయము చేత మరుగై ఉండి ఈ యొక్క గిద్యోను అనేటువంటి వ్యక్తి దుల్లగొట్టుకుంటూ ఉన్నాడంట. గోధుమలను దుల్లగొట్టుకుంటూ మరుగైనటువంటి స్థలమును ఎంచుకొని ఎవరికి కనిపించకుండా ఒక భయంకరముగా తను భయపడుతూ, ఏమైనా శత్రు భయము చేత నాకేమన్నా శత్రువుల ద్వారా హాని కలుగుతుందేమో, ఈ మిద్యానుల చేత నా జీవితంలో ఏదో నష్టం కలుగుతుందేమో అని చెప్పి చివరికి వెళ్ళిపోయి ఆ గోధుమలను దొల్లగొట్టుకుంటూ మరుగై ఉండే ఉన్నటువంటి ప్రాంతంలో యెహోవా దూత అతనికి కనబడి ఈ రీతిగా చెప్తుందంట, పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడే ఉన్నాడని. ఈ ఉదయకాల సమయంలో నీకున్న పరిస్థితిని బట్టి నీవు కూడా భయపడిపోతున్నావేమో, కంగారు పడిపోతున్నావేమో, కానీ ఆ గిద్యోను కూడా భయపడిపోతూ మరుగై ఉన్నటువంటి స్థలంలో ఉన్నప్పుడు యెహోవా దూత అతని యొద్దకు వెళ్ళి పరాక్రమము గల బలాఢ్యుడా అంటుంది. ఈ ఉదయకాల సమయంలో భయపడుతున్న నీతో కూడా విశ్వాసము కలిగినటువంటి ఒక మంచి క్రైస్తవుడిగా, దేవుని యందు నమ్మకము కలిగినటువంటి ఒక మంచి విశ్వాసిగా నీవు ఉన్నప్పుడు ఈ గిద్యోను పట్ల దేవుడు చూపిన కృప నీ పట్ల కూడా చూపడానికి ఇష్టపడుతున్నాడు. అయితే ఈ గిద్యోను అంటాడు, అయ్యా చిత్తము నా ఏలినవాడా, యెహోవా అయినటువంటి దేవుడు మాకు తోడైండిన ఎడల ఇదంతా ఎలా మాకు సంభవిస్తుందని చెప్పి అతడు దూతతో మాట్లాడుతూ ఉంటే చదువుదాం ఆ విషయాన్ని. పదమూడవ వచనం. గిద్యోను చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడైండిన ఎడల ఇదంతే మాకేల సంభవించును? యెహోవా ఐగుప్తుల నుండి మమ్మను రప్పించినని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించెనని అతనితో చెప్పెను. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ గిద్యోనును దేవుడు వాడుకుంటున్నాడండి. ఈ గిద్యోను ఎలా ఉన్నాడంటే, అంటే దేవుణ్ణే అనుమానిస్తూ, ఏంటయ్యా నిజముగా నీవు ఉంటే ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించినప్పుడు, మా పితరులను రప్పించినప్పుడు నీవు చేసిన అద్భుత కార్యములన్నీ ఏమైపోయినాయి? ఇప్పుడు మిద్యానీయులు అనబడుతున్న శత్రువుల చేతికి మమ్మల్ని ఎందుకు అప్పగించావని చెప్పి అక్కడ గిద్యోను మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో మన కుటుంబంలోనే కానీ, మన జీవిత నేపథ్యంలోనే కానీ మనకి కూడా ఇలాంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి.
అలా అనుమానిస్తూ అసలు దేవుడు ఉన్నాడా అని ప్రశ్నించే వారి ద్వారానే దేవుడు కార్యాలు చేయబోతున్నాడు. ఈ గిద్యోను కూడా దేవుడు అంటాడు, శత్రు అనబడుతున్న మిద్యానీలను నీ చేతికి నేను అప్పగించబోతున్నా, ఇశ్రాయేలులను నీ ద్వారానే నేను రక్షించబోతున్నానని చెప్పి గిద్యోను ద్వారా దేవుడు శత్రువులైనటువంటి మిద్యానీల మీద విజయాన్ని ఇస్తాడండి. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా, నీ కుటుంబంలో కూడా నీవు అనుకుంటున్నావేమో, నిజముగా ఇన్ని గొప్ప కార్యములు చేసిన దేవుడు మా జీవితాల్లో ఎప్పుడు చేస్తాడు, అసలు దేవుడు ఉన్నాడా లేడని నీవు ప్రశ్నిస్తున్నావేమో. కానీ నీ ప్రశ్నకు దేవుడు సమాధానమిస్తూ నీ ద్వారానే, నీ కుటుంబంలో, నీ ప్రార్థన జీవితం ద్వారానే, నీవు కలిగి ఉన్న విశ్వాసము ద్వారానే, నీవు చూపిస్తున్న భక్తి జీవితాన్ని బట్టే దేవుడు నిన్నే ఒక ఎంపికగా ఎన్నుకొని దేవుడు నీ ద్వారా ఒక గొప్ప కార్యమును నీ కుటుంబంలో చేయబోతున్నాడు. ఆమేన్. ఈ గిద్యోను కూడా అంటున్నప్పుడు దేవుని దూత చెప్తుంది, ఇశ్రాయేలు ప్రజలను నీ ద్వారా దేవుడు రక్షించబోతున్నాడని చెప్పినప్పుడు గిద్యోను వెంటనే వెంటనే ఏమంటాడంటే, మనం చదువుదాం పదిహేనవ వచనం, అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలులను రక్షింపగలను? నా కుటుంబము మనుష్య గోత్రములలో ఎన్నిక లేనిదే, నా పితరుల కూటం కుటుంబంలో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పాను. అలాగ నా సాకులు చెప్తున్నాడు గిద్యోను. కానీ సాకులు చెప్పినా ఆయన నోటితో అన్నాడు కదా, ఐగుప్తులో నుండి నా పితరులు నడిపించిన గొప్ప దేవుడవు నీవు కదా, అద్భుత కార్యములు చేసిన దేవుడవు నీవు కదా, కానీ నా జీవితంలో ఏమి చేశావని చెప్పి అన్నటువంటి వ్యక్తి చేతనే, అంటే దేవుడు ఎంత గొప్ప దేవుడో బయలుపరచుకోవడానికి సాక్షాత్ ఇక్కడ గిద్యోనునే దేవుడు వాడుకుంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు అనుమానిస్తున్నావేమో, నా దేవుడు ఏ కార్యం చేయడం లేదు, ఎప్పటికీ, ఎన్ని రోజులకి, ఎన్ని నెలలకి, ఎన్ని సంవత్సరాలకి నేను ఎదురు చూడాలని చెప్పి నీవు అనుకుంటున్నావేమో, కానీ నీ ద్వారానే నీ కుటుంబంలో ఒక మిరాకిల్ చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆమేన్. కాబట్టి ఉదయకాల సమయంలో నీ జీవితంలో మరి దేవుడు ఎందుకని మిద్యానీయులను, శత్రువులను ఇశ్రాయేలు ప్రజల పక్షంగా విజయము చేకూర్చట్లేదు అని ఆలోచన చేస్తే, మిద్యానీయులు యెహోవా దృష్టికి దోషులై ఉన్నారని దేవుణ్ణి ప్రక్కన పెట్టేశారు. కాబట్టి ఆ యొక్క మిద్యానీయులను ఇశ్రాయేలు ప్రజలపై జయము పొందుకుంటూ వారందరూ కూడా ముందుకు కొనసాగుతున్నారు, కానీ ఇశ్రాయేలు ఓడిపోతున్నారు. అటువంటి సందర్భంలో గిద్యోను ద్వారానే దేవుడు ఒక బలమైన కార్యం చేశాడు. ఆల్రెడీ అతడు భయపడిపోతున్నాడు, మరుగై ఉన్నటువంటి స్థలంలోనికి వెళ్ళిపోయి గోధుమలను దుల్లకొట్టుకుంటూ ఉన్నప్పుడు, తన పని చేసుకుంటూ ఉన్నప్పుడు దేవుడు అతన్ని దర్శించాడండి. ఉదయకాల సమయంలో భయపడిపోతూ కంగారు పడిపోతున్నటువంటి నీ జీవితం ద్వారానే, నీ ద్వారానే దేవుడు కార్యములు చేయబోతున్నాడు. గనక మనం విశ్వాసంలో ముందుకు కొనసాగుదాం, ప్రార్థన జీవితాన్ని కలిగి ఉందాం. ఇచ్చిన మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కనులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. అయ్యా, ఏ కుటుంబంలో అయితే ప్రభా నెమ్మది లేక భయము చేత కంగారు చేత ప్రభా మరుగై ఉన్నటువంటి స్థలంలోనికి వెళ్ళిపోయి నా దేవుడు ఏమయ్యాడని ప్రభా ఎవరైతే వారి మనసులో అనుకుంటున్నారో ప్రభా, వారి ద్వారానే, వారి విశ్వాస జీవితం ద్వారానే, వారికి ఉన్నటువంటి ఆత్మీయతను ద్వారానే ప్రభా నీ అద్భుత కార్యములు వారి కుటుంబంలో చేయబోతున్నందుకు స్తోత్రాలయ్యా. గిద్యోను కూడా అటు రీతిగా ప్రభా అనుమానిస్తున్న సందర్భంలోనే గిద్యోను ద్వారానే ఇశ్రాయేలు ప్రజలను రక్షించిన దేవుడవు గనుక నాయన, ఇదిగో ప్రభు ఈ ఉదయకాల సమయంలో నీ ప్రజల పక్షముగా అయ్యా వారి వారి కుటుంబ సభ్యుల పక్షముగా నీ గొప్ప కార్యములు జరిగింపచేయండి. అందరినీ ఆశీర్వదిస్తూ నీవు దీవించమని, వారు అనుకుంటున్న ప్రతి కార్యమును యేసు నామములో నెరవేర్చమని ప్రవ్వా ఈ యొక్క పునరుద్ధరణ ఆరాధనలో తండ్రి అందరూ పాల్గొని నీ దీవెనలు పొందుకుంటూ ఆత్మీయతల వర్ధిల్లులాగిన సహాయం దయచేయమని, వారి యొక్క ఆత్మీయ స్థితిని మెరుగుపరచమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.